మీకు ఆఫర్ ఇస్తాను ఇలా అని ఎవరు పెట్టారు మెసేజ్?
మెసేజ్ ఏం పెట్టలేదు. డైరెక్ట్‌గా చూసారు నన్ను నంద్యాలలో.
నంద్యాలలో డైరెక్ట్ చూసారు.
చూసే పిలుచుకొని పోయారు. చూసి పిలిస్తేనే నాకు తెలిసిన వాళ్ళు అక్కడికెళ్ళాను.
హ్మ్.
ఆర్‌జీవి గారి ఆఫీస్ ఉంటది కదా! అది ఆ!
అవును. డెన్.
అది ఉంటది కదా! అది చూసా. ఆఫీస్ లోపలికి కూడా వెళ్ళాను ఆ రోజు. రేపు షూటింగ్ అనంగా ఒక రోజు ముందు. వాళ్ళు ఆ రోజు అక్కడే ఉండమంటే లేదు, నా కూతురు అప్పుడు ఊర్లో ఉంది నంద్యాలలో.
హ్మ్.
ఆహ్, నేను రేపు కదా షూటింగు, నేను రే అంటే ఎల్లుండి అన్నారు.
హ్మ్.
వన్ డే అక్కడ గ్యాప్ ఉంది. వన్ డే ఇక్కడే ఉండండి అన్నారు.
హ్మ్.
లేదు నేను ఊరెళ్ళేసి షూటింగ్ రోజే వస్తానని చెప్పి ఆ రోజు ఇంటికెళ్ళిపోయా. బట్ వాళ్ళు ఆ రోజే ప్లాన్ ఏసున్నారు. నేను ఆ రోజు లేను.
ఓకే.
ఇక్కడ నైట్ స్టే చేయమన్నారు. నేను ఇక్కడేం ఉండను, మీకు కావాల్సిన షూటింగ్ రోజు కదా ఆ రోజే వస్తా అని చెప్పి నేను ఇంటికెళ్ళిపోయా.
హ్మ్.
వన్ డే ఉన్నా కూడా గ్యాప్.
హ్మ్.
ఇంగా వచ్చిన రోజు లాస్ట్ అంత అయిపోయినాక కెమెరా ముందు చూపించేటప్పుడు ఖచ్చితంగా ఒప్పుకుంటారు అనుకోనింటారు.
ఓకే.
మనకెంత పెద్ద ఆఫర్‌లైనా అట్లాంటి పనుల మూలంగా వచ్చేది నాకు అక్కర్లేదు.
మిమ్మల్ని తీసుకొని వెళ్ళిన పర్సన్ అడిగారా? లేదంటే అక్కడ వాళ్ళు అడిగారా?
<clears throat> లేదు. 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 ఆ అన్న అన్న చానా ఫీల్ అయినాడు. ఏ ఆ అన్న చానా బాధపడినాడు.
హ్మ్.
నేను ఇట్లా జరుగుతాను అనుకోలేదు లక్ష్మి, సారీ నాకు క్షమించు తప్పయిందని చెప్పి అన్న కూడా చానా ఫీల్ అయ్యాడు.
హ్మ్. హ్మ్.
నేను ఆ అన్నతో కూడా నంబర్ కూడా బ్లాక్ చేసేసా.
ఓకే.
హ్మ్. అన్నకు తెలియకుండా ఏం ఉండిండదు.
హ్మ్.
మా అన్న లాస్ట్ మూమెంట్‌లో ఆయన సైలెంట్ అయిపోతే కామ్ అయితారేమో అనుకున్నట్టున్నారు.
ఓకే.
అన్ అంత తగ్గే రకం అయితే కాదు నేను.
హ్మ్.
హ్మ్. ఆఫర్స్ అక్కర్లేదు.
మొత్తానికి ఈసారి మూవీ చూసారా?
ఆ!
హీరోయిన్ కాస్ట్యూమ్స్ అన్ని?
చూడ ఆ! అది చూసా నేను ట్రైలర్.
ఒకవేళ కమిట్మెంట్ లేకపోతే ఆ కాస్ట్యూమ్స్ మీరు వేసుకునేవారా?
చచ్చినా చేయము అట్లాంటిది.
హ్మ్. మంచే జరిగిందనుకుంటారా?
హండ్రెడ్ పర్సెంట్ మంచిదని దరిద్రం పోయిందిరా బాబు అనిపించింది అది చేయనందుకు.
<laughs>
హ్మ్.
హ్మ్. ఇంత ట్రెడిషనల్‌గా ఉన్న ఆమె 'ఆర్‌జీవీ' మూవీ అని తెలిసే కదా వెళ్లారు మీరు.
అంటే అక్కడ అన్న ఉన్నాడు కదా అని ధైర్యంతో ఎళ్ళా.
హ్మ్.
ఆయన మొఖం చూసి కాదు నేను.
పలానా పర్సన్ మ్యూ మూవీ అని ఏం చెప్పలేదా?
చెప్పాడు ఆర్‌జీవి అని. బట్ ఆ అన్న అక్కడ పని చేస్తాడు ఆయన దగ్గర. చాలా మంచోడు లక్ష్మి, బయటికి కనిపించేది వేరు, లోపల ఉండేది వేరు.
హ్మ్. హ్మ్.
నేనున్నా కదరా రామ్మా అన్నాడు. సో ఆ అన్న మీద ధైర్యంతో ఎళ్ళా.
హ్మ్. ఓకే.
సో ఆయన నేను ఒంటరికి కూడా వెళ్ళలేదు. నాతో పాటు ఇద్దరిని పిలుచుకొని ఎళ్ళా. నా ఫ్రెండ్స్ అమ్మాయిని.
హ్మ్.
ఆహ్, వాళ్ళు ఒప్పుకోలేదు. నేను ఒక్కదాన్ని వేరే వాళ్ళు వాళ్ళకి ఫుడ్ పెట్టడానికి కూడా బాధపడ్డారు తెలుసా వాళ్ళు. వేరే వాళ్ళని వెంట పిలుచుకుపోయింటే. ఒంటరిగా రావాలని నేను వాళ్ళు. నాకు తెలీదు అంతవరకు ఒంటరిగా రమ్మన్నారు అని.
ఓకే. ఓకే.
హ్మ్.
అప్పుడు మీకు
ఫుడ్ దగ్గర కూడా వాళ్ళు ఫీల్ అయినారు. నేను ఒక చోట కూర్చున్నప్పుడు ఇప్పుడు మేమందరం వాళ్ళతో కలిసి తింటుంటాం కదా! వీళ్ళను అవతల మీరు వేరే వాళ్ళ సైడ్ ఎళ్లి తినమని అన్నారంట మా వాళ్ళను. నాతో పాటు వచ్చిన వాళ్ళని.
హ్మ్.
అలా.
ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ అడుగుతా ఏమనుకోవద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నైట్ టైమ్ ఎప్పుడో మీరు వెళ్ళేటప్పుడు ఒక రిస్క్‌లో పడ్డారు అని విన్నా.
హ్మ్.
నిజమేనా?
ఏ రిస్కులేం మళ్ళా చెరుకట్ల మన్నా.
<laughs> తెలివిగా ఆన్సర్ ఇస్తున్నారు.
<laughs> ఏం లేదు, చిన్నది ఇట్లా రీల్స్ అనే రీల్స్ అని నాకు ఫాలోవర్స్ ఉన్నారని చెప్పి నేను అక్కడ నంద్యాలలో ఉన్న వాళ్ళు లేడీస్, ఆ మనం కలిసి రీల్స్ చేద్దాం మాకు కూడా రీచ్ వస్తుంది అంటే నేను వాళ్ళతో పాటు ఓకే అని చెప్పా.
హ్మ్. ఓకే.
ఒక చిన్న ఇష్యూ గొడవ, వాళ్ళ నుంచి పెద్ద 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 బూతు మాటలు విన్నా. దానికి నేను కూడా రిప్లై ఇచ్చా.
హ్మ్. ఓకే.
అది బయట జరిగింది, ఒక ఇరవై మంది వినిండొచ్చు ఆ మాటలన్నీ. నేను అందరి ముందర అంత మాటలు మాట్లాడినా నాకు విలువ ఏముంది, వాళ్ళనన్నా నేను అనిపించుకున్నా, నాకు పరువు లేదు, ఇంకా నాకు నా మీద నాకు విరక్తి కలిగింది అని చెప్పి ఆ రోజు ముందు నిద్రమాతలు వేసుకున్నా ఒక ఇరవై నిద్రమాతలు వేసుకుంటే మా వాళ్ళు హాస్పిటల్ తీసుకొచ్చి సేవ్ చేసినారు.
హ్మ్. ఓకే. ఓకే.
నాకు ఆడికి కూడా అది మైండ్లో నుంచి పోవట్లేదు. చక్కగా బండి వేసుకొని పోయి చెరుకట్లో దుంకినాను. ఇంకా తర్వాత త్రీ డేస్కి మెలకు వచ్చింది. నన్ను ఎవరు కాపాడినారు కూడా నాకు తెలియదు.
హ్మ్.
అంటుంటారు పాపాలు ఎక్కువైనా కాబట్టి గంగమ్మ కూడా నిన్ను పిలుచుకోలే పైకి దొబ్బింది అని.
హ్మ్. అంత పాపం మీరేం చేశారు?
<laughs> అనడం కామెడీ.
హ్మ్.
అంటే పాపాలు ఎక్కువ చేసినావు అందుకే నిన్ను గంగమ్మ కూడా వద్దని పైకి దొబ్బింది అంటుంటారు అనమాట.
ఓకే.
అలా అది నా లైఫ్ లో అనిపిస్తుంటది. మేబీ ఆ రోజు దేవుడు మంచి చేసినాడు. బట్ నాకైతే వాళ్ళని ఏదో ఒక రోజు కలవాలని ఉంది. వాళ్ళు ఎవరో కూడా ఇప్పటికి తెలియదు నన్ను ఎవరు కాపాడినారు ఆ రోజు నైట్.
ఇప్పుడు మీరు చెప్తున్న ఇష్యూ ఇదో కాదో నాకు తెలీదు. రేప్ నుంచి కూడా తప్పించుకున్నారు అని విన్నాను. నిజమేనా?
ఆ అది ఎవరు చెప్పినారు మీకు?
హ్మ్. తెలుస్తాయి.
అవైతే జరిగినాయి.
హ్మ్.
పోలీసు వాళ్ళు వచ్చి
అసలు ఎలా జరిగింది సిట్యుయేషన్?
సిచ్యువేషన్ అంటే కరోనా టైం అది. మా వాళ్ళకి హెల్త్ బాగాలేకపోతే నేను ఫ్లూయిడ్స్ పెట్టడానికి వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
నాగులారం వెళ్ళా. తిరిగి నాగులారం నుంచి తిరిగి వచ్చేటప్పుడు నాది బండి ఆగిపోయింది.
ఓకే.
నాకు పెద్దగా అడ్రస్లు తెలియవు, గుడ్డికి వెళ్తా తప్ప నాకు ఈ సోషల్ బ్రెయిన్ అదే ఏం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక దారి చూసినట్టు చక్కగా ఈ సందు ఆ సందు ఆ సందు, ఇదే నా బ్రెయిన్, ఎర్ర బస్సు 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 అట్లా అన్నమాట.
<laughs> హ్మ్.
అలా పోయి రిటర్న్ వచ్చేటప్పుడు బండి ఆగిపోయింది. మధ్యలో ఇద్దరు అబ్బాయిలు వెళ్ళారనమాట నా ముందర నుంచి. వాళ్ళు మళ్ళీ రిటర్న్ వచ్చి నన్ను, అక్క ఏమైంది చాలాసేపు నుంచి ఇక్కడే ఉన్నావు అంటే, ఇట్లా బండి ఆగిపోయింది తమ్ముడు అన్న.
హ్మ్. హ్మ్.
అక్క మేము తీసుకొని వెళ్తాం మాతో పాటు రా అక్క అని చెప్తే వాళ్ళు నా బండి అక్కడ ఇక్కడ కాళ్ళు పెట్టి లైటింగ్ వేసి తీసుకుపోయినారు. వాళ్ళు అక్క అన్నారు.
హ్మ్.
ఇంక అక్క అంటే ఇట్లాంటివి ఏమి ఉండవు కదా అంటే నాకు ఒక రెస్పెక్ట్, అన్న అంటే అన్న, తమ్ముడు అంటే తమ్ముడు, అక్క అంటే అక్క, నా మైండ్ సెట్ అది.
అవును.
నేను ఆ వరుసలకు ఫిక్స్ అయిపోతాను అనమాట.
నమ్మారు అక్క అనగానే.
సో వాళ్ళు తీసుకెళ్తున్నారు, ఎంతసేపటికి రాలేదు, తీసుకెళ్తున్నారు. చూస్తే సడన్ గా పోలీసులు వెంట వచ్చినారు.
హ్మ్.
పోలీసులు నన్ను తప్పుగా అనుకున్నాను, అంటే ఎవరు నువ్వు, వాళ్ళతో పాటు ఎందుకు వెళ్తున్నావు ఏంటి అని చెప్పి.
హ్మ్.
తర్వాత నేను ఇలా ఇలా వెళ్తున్నాను, వీళ్ళు వచ్చి పిలిచినారు, నేను పలానా హాస్పిటల్కి ఇప్పుడు డ్యూటీకి వెళ్ళాలి, ఇట్లా ఆగిపోయింది అని చెప్తే ఇంకా వాళ్ళని పట్టుకొని కొట్టినారు. నన్ను అరిచారు, తెలివి లేదమ్మా మీకు, చదువుకున్నారు మరి ఇంత తెలివి లేకుండా ఉంటే ఎలా, రేపటికల్లా మీ ఫోటో మీ శవం అక్కడ పడి ఉండేది అంటే ఏడు ఎనిమిది అప్పుడే అక్క అని పిలిచి చక్కగా పిలుచుకొని పోయినారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
హ్మ్.
సో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కొంచెం పెద్దగా తెలీదు. పెళ్ళైన తర్వాత కూడా చాలా ఇట్లాంటివైతే ఒంటరిగా ఒక అమ్మాయి ఉంది అంటే చాలా మంది చిత్తకార్తె కుక్కలు ఇట్లనే ఉంటారు.
అవును.
నంద్యాలలో ఎస్ఐ కానించి కానిస్టేబుల్స్ కానీ, లాయర్స్ కానీ, డాక్టర్స్ కానీ.
హ్మ్.
నాకు తెల్ నా నేను ఒక డాక్టర్కి ఇద్దరు ముగ్గురికి వార్నింగ్ ఇచ్చా, ఒక డాక్టర్ని అయితే చెప్పుతో కొట్టా నంద్యాలలో.
ఓకే.
ఆ, చాలానే ఇష్యూలు అయినాయి మామూలే.
హ్మ్.
అవన్నీ జరుగుతుంటాయి. కొట్టించుకునే తొడుపుకొని పోయినారు, నేనేం పట్టించుకుంటాంగా.
హ్మ్. ఒక అమ్మాయిని కాపాడాల్సిన పోలీసులే ఇలా చేస్తున్నారు గదా!
వందలో ఒకరు ఉంటారు మంచోళ్ళు, అందరు మంచోళ్ళు అయితే కాదు.
హ్మ్.
ఇదైతే పక్కా. పోలీసులు అంటే నాకు ట్రస్ట్ పోయింది.
హ్మ్.
నాకు కూడా ఒకప్పుడు పోలీస్ అవ్వాలని చాలా ఇష్టం ఉండే. పోలీస్ ట్రైనింగ్ చేశాను నేను కూడా, ఒక పోలీస్ అవ్వాలని చెప్పి.
హ్మ్.
కొంతమందితో ఇష్యూ అయిపోయి ఇంకా పోలీస్ ఫీల్డ్ అంటేనే అసహ్యం కలిగింది.
ఎలాంటి సిట్యుయేషన్‌లో?
మంచోళ్ళు కాదు, ఇంకా మన పై అధికారులు ఉంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా అమ్మాయిలను వాడుకుంటారని పక్కా చెప్తారు.
ఓకే.
సో అలా దాని బదులు ఆ ఫీల్డ్ లోకి వెళ్ళకుండానే బెటర్ కదా అని చెప్పి నేను అది కూడా వద్దనుకున్నా.
మరి అలాంటి టైంలో మీరు నేను కూడా ఒక పోలీస్ అయ్యుండి ఆహా!
నేను హాస్పిటల్ కూడా ఐదు హాస్పిటల్ మారినా నంద్యాలలో.
అలాంటి టైంలో పోనీ మీరైనా సరే పోలీస్ అయ్యుండి, ఇలా మగ పోలీసులు మంచిగా లేరు గాబట్టి, నేనైనా మంచి చేద్దాం ఆడ పోలీసుగా అని ఎందుకు ఎదగలేదు?
నేనైనా మంచి తెద్దామని నేను పోలీసునైనా అనుకో, వాళ్ళు చెప్పినట్టు వినాల్సింది వచ్చాలి, అంటే పీక్ పడేస్తామంటారు.
హ్మ్. <giggles>
అప్పుడు ఏ జాబ్ లేక ఆ జాబ్ కోసమే నేను కాసుకొని ఉండి ఆ వచ్చే శాలరీ కోసమే ఉన్నాను అనుకో, వాళ్ళు చెప్పినట్టు నేను లొంగాల్సింది వచ్చేది.
హ్మ్.
అలాంటి పరిస్థితి నాకెందుకు, దర్జాగా కూలి పని చేసుకొని బతకొచ్చు అట్లా చేసుకునే దానికంటే. కాబట్టి వద్దనుకున్నా.
హ్మ్.
ఎంత ఇష్టం ఉన్నా దాంట్లో రిస్క్ ఉంటుంది, దాని మూలంగా మనం కూడా మారిపోయే సిచ్యువేషన్ వస్తుంది అన్నప్పుడు దాని దగ్గరికి వెళ్ళకుండా ఉండడమే మంచిది, వదిలేసుకోవడం బెటర్.
ఓకే. హ్మ్. మీరింత బావున్నారు గాబట్టి ప్రపోజల్స్ ఏమైనా వస్తున్నాయా?
చాలా వస్తుంటాయి.
చాలా వస్తున్నాయి.
<laughs>
హ్మ్.
కంటికి కనిపిస్తే ఖచ్చితంగా ఎవరైనా మాట్లాడతారు, ప్రపోజ్ చేస్తారు.
హ్మ్.
పెళ్ళైందన్నా కూడా అయినా పర్లేదు మేము చూసుకుంటామంటారు.
<giggles>
<laughs>
వాళ్ళేం చూసుకుంటారో మనకు తెలుసు.
ఆ ఒకటే అంట, ఒక నెల చూసుకుంటావు తర్వాత ఏంటి, పెళ్లి పెటాకులు లేకుండా ఇట్లే ఉండి నీ ఆస్తి మొత్తం నా పేరిట రాసిచ్చి మీ వాళ్ళందరితో చెప్పు ఒప్పుకుంటా అని చెప్తా.
హ్మ్. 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 హ్మ్.
నేను ఇట్లే చెప్తా, ఆస్తి మొత్తం ముందు నా పైన ట్రాన్స్ఫర్ చేయి, పూర్తిగా జీవితంలో పెళ్లి చేసుకోనని చెప్పి రాసి పెట్టు.
హ్మ్. ఓకే.
నేనైతే పెళ్లి చేసుకోను, మళ్ళీ పెళ్లి అనేది సెట్ కాదు, నువ్వు పెళ్లి చేసుకోకుండా ఇట్లనే ఉండు, ఇట్లా చెప్తా.
<giggles> హ్మ్. హ్మ్. తెలివి లేదన్నారు. మరి ఇంత తెలివిగా అబ్బాయిని హ్యాండిల్ చేస్తున్నారు.
ఆ చెప్తున్నా, సోషల్ బ్రెయిన్ లేదు నాకు, నా సర్కిల్ నన్ను నేను కాపాడుకోగల శక్తి నాకుంది, అది నేను చెప్తా.
హ్మ్. హ్మ్.
అర్ధరాత్రి నేను నంద్యాల బయట తిరుగుతా, ఎందుకంటే నేనే నా ఇంటికి మొగరాయుడు కాబట్టి ఏ టైం అయినా నేను తిరగాల్సిందే.
హ్మ్. ఓకే.
బట్ ఇప్పుడు సెల్ ఫోన్ చూసుకొని పలానా ఇలా అంటే నాకు అవి తెలియదు.
హ్మ్.
ఈ సోషల్ మీడియా ఇవన్నీ నాకు తెలియదు. ఏదో గుడ్డిగా చేస్తున్నా తప్ప ఈ వీడియోలు ఇలా చేయాల ఇవన్నీ నాకు తెలియదు.
హ్మ్.
ఇది కూడా నాకు ఇన్స్టాగ్రామ్ మా హాస్పిటల్లో కొండ అది యాదమ్మ అని ఒక పిల్ల డౌన్లోడ్ చేసి ఇచ్చింది Instagram last December twenty four.
హ్మ్. Okay.
ఆ రోజు మా మదర్కి బాగాలేదు, చూపించుకోవడానికి వచ్చి హాస్పిటల్లో ఆ రోజు చీర కట్టుకున్నా, ఇంటికి పోయి ఒక రీల్ స్టార్ట్ చేసిన. ఆ పెట్టిన రోజే అది ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ కు పోయింది.
ఓకే.
ఆ రోజే నూట యాభై రెండు వందల మంది ఫాలోవర్స్ వచ్చారు పెట్టిన ఫస్ట్ రోజే. ఆ ఇదేదో బాగుంది పెరుగుతున్నారని చెప్పి రోజుకు రెండు మూడు రెండు మూడు అట్లా అట్లా ఇంకా మా హాస్పిటల్ స్టాఫ్ ఇంకా వాళ్ళందరూ నా లెక్కనే ఇంకా అతికెమ్ము, అక్క ఈ చీరలో బాగున్నా ఇట్లా వీడియో, అక్క ఈ చీరలో బాగున్నా ఇట్లా వీడియో అని వాళ్ళు తీస్తుంటే నేను తీస్తున్నా.
ఓకే. హ్మ్. హ్మ్.
అలా అలా పాపాలు పెరిగిపోతా పోయినాయి అనమాట. అంతే.
ఓకే. <chuckles> ఏదో ఇట్లా ట్రై చేసారు. అట్లా పడుంది.
అంతే. అంతకు మించి ప్రత్యేకంగా ఇన్స్టా ఇది అదేది నాకు ఇన్స్టా తెలియనే తెలీదు. మళ్ళీ దానికి హ్యాష్ ట్యాగులని మీమ్స్ అవి ఇవి అంటారు కదా, నాకు అవేం కూడా ఏం రావు.
హ్మ్. హ్మ్.
వీడియో ఇట్లా కిటికీ దగ్గర పెట్టి చేసా, దాన్ని అట్లా నొక్కేసా.
హ్మ్.
ఫిల్టర్ బాగుందా, దీంట్లో బాగా కనిపించినా okay filter okay okay filter బాగాలేకపోతే న్యాచురల్ ఓకే అంతే.
<chuckles> హ్మ్.
అంతకుమించి ప్రత్యేకంగా వీడియోల కోసం ఖర్చు పెట్టి వీడియోల కోసం ఇది అది అనేటివి ఏం లేవు నా దగ్గర.
హ్మ్. నార్మల్.
ఉమ్.